Aadab వార్తలకు వస్తే ఆదాబ్ హైదరాబాద్లో హైలైట్ చేసినటువంటి విషయాలు చూసుకుంటే ప్రధానంగా ఇక్కడ ముక్కపల్లి సాగర్ రాసినటువంటి ఒక మాట చూడండి. ఇక్కడ రాజ్యాంగాన్ని మారుస్తా అన్నది ఎవరు? కేసీఆర్ కాదా? ఆజ్ కీ బాత్. రాజ్యాంగాన్ని మారుస్తా అన్నది ఎవరు? కేసీఆర్ కాదా? దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నది ఎవరు? కేసీఆర్ కాదా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నది ఎవరు? కేసీఆర్ కాదా? ABCD వర్గీకరణకు ఒప్పుకోనిది ఎవరు? కేసీఆర్ కాదా? రాజకీయాల్లో సమాన అవకాశాలు కల్పించనిది ఎవరు? కేసీఆర్ కాదా? ప్రభుత్వ వివక్షపూరిత వైఖరిని ఎండగడుతూ మండిపడిన మేధావి ఇప్పుడు 10 ఏండ్ల కాలాన్ని స్వర్ణయుగమని పొగుడుతుంటే ఆ ముసుగు తొలగి స్వార్థపు కోరలు జాతి మేలును మరిచి విషము చిమ్ముతూ ఉంటే అమాయకు ప్రజల్ని ఆదుకొని అండగా నిలిచేదెవరు? బహుజనులారా అప్రమత్తంగా ఉండండి, జాతిని తాకట్టు పెట్టే బ్రోకర్లు వస్తున్నారు అంటూ ముక్కపల్లి సాగర్ రాసినటువంటి విషయం అన్నమాట. సో ఇక్కడ నాకు కనిపిస్తున్నది ఏంటంటే ఎవరు అధికారంలో ఉన్నా కూడా చెప్పిన చెప్పిన నీతులు, కబుర్లు, సొల్లు, హామీలు, ఓహో అసలు పుస్తకాలు పుస్తకాలు సరిపోవు, 100 పుస్తకాలు ప్రింట్ చేయొచ్చు, అన్ని రకాల హామీలు ఇస్తారు. డిజిటల్ యుగం కాబట్టి ముందు మాట్లాడింది తర్వాత మాట్లాడింది, లేకపోతే ముందు మాట్లాడింది ఆచరించనిది రెండు పక్క పక్కన పెట్టి ఇప్పుడు చూపిస్తూ ఉన్నాం. అయినా కూడా ఏమాత్రం జాగ్రత్తలు పడరు. ఉదాహరణకి అంటే వాళ్ళు ఏ కోణంలో పార్టీలు మారే విషయంలో కూడా కావచ్చు, కడియం శ్రీహరి ఎవరైనా సరే, దానం నాగేందర్, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు. ఏ రాజకీయ నాయకుడు కూడా ముందొకటి తర్వాత ఒకటి. ఒక సినిమాలు అంటారు కదా, front side is view is different, back side view is different. అలాగా లోపల వాళ్ళు ఆలోచించేది కేవలం అధికారంలో ఉండటానికి ఏం చేయాలనే తప్ప జనానికి ఏం చేయాలని కాదు. వాళ్ళకి పుట్టిన నేల మీద ప్రేమ ఉండదు. జెన్యున్గా చెప్తూ ఉన్నా ఏ రాజకీయ నాయకుడికి అట్లా ఉండదు. అట్లా ఉన్న రాజకీయ నాయకుడికే అంటే ఈ నేల పట్ల, ఈ జనం పట్ల ఒక ఎఫెక్షన్ ఉండాలి, భాష పట్ల ఎఫెక్షన్ ఉండాలి. భాష ఏమైపోతున్నా పర్వాలే, ఎంగిలి పీసులే ముఖ్యం అనుకునే నేతలు పెరిగిపోతూ ఉన్నారు. ఎంగిలి పీసులు అంటే ఇంగ్లీష్. సో అటువంటి నేతలు ఎక్కువైపోతున్నారు. మొత్తం వాళ్ళే ఉన్నారు, మొత్తం స్క్రాపే. ఆ స్క్రాప్ పాలనలో మిగిలేది మనకి స్క్రాపే. మనం కూడా స్క్రాప్లుగా తయారవుతాం. పాలకుడు చిత్తశుద్ధితో ఉంటేనే, పాలకుడు క్రమశిక్షణతో ఉంటేనే మనం కూడా మంచిగా ఉంటాం. అట్లా కాకుండా ఇదంతా ఏం జరుగుతోంది అనేది మనం చూస్తూ ఉన్నాం. So not only KCR, everybody is the same personality. ఒకటి చెప్తాడు, ఒకటి చేస్తాడు. అట్లీస్ట్ వారు చెప్పినటువంటి హామీల్లో 50% అయినా సరే వాళ్ళ ఆచరణలోకి తీసుకుంటే జనం గౌరవిస్తారు, చరిత్రలో నిలిచిపోతారు. ఎప్పుడూ చెప్పేవన్నీ గొప్ప గొప్ప నీతులే, చేసే పనులన్నీ వెదవ పనులే. కవిత తీసుకోండి, కవిత విషయం తీసుకోండి. అప్పట్లో ఒక ఐదు సంవత్సరాల క్రితం, ఎందుకంటే గతాన్ని తవ్వి తీస్తారు, తీయాలి మరి. రాజకీయ నాయకులు అన్నాక మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక టీవీ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడింది? నేను కనుక ఒకవేళ సీఎం అయితే ఈ తెలంగాణ రాష్ట్రానికి ముందుగా నేను చేసేది మద్యపాన నిషేధం అన్నారు. ఇప్పుడు దేంట్లో ఇరుక్కుపోయి జైల్లో ఉన్నారు ఆవిడ? So everybody is the same. Aadab Hyderabad focus చేసినటువంటి మరో కథనం ఏంటంటే, దారి తప్పుతున్న యువత, మితిమీరిన స్మార్ట్ ఫోన్ వాడకం తగ్గించాలి, మొబైల్ ఫోన్స్లో అశ్లీల రీల్స్ నిషేధించాలి, మద్యం మహమ్మారికి దూరంగా ఉండేలా చూడాలి, స్వేచ్ఛాయుత జీవితానికి అలవాటు పడుతున్న వారిపై నిరంతరం తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉండాలి, యువత కదలికలపై పోలీసు నిఘాను పెంచాలి, Mufti, she teams and men's టీంలను ఏర్పాటు చేయాలి. చెడు స్నేహాలతో చేజేతుల జీవితాల నాశనం, బాధ్యతాయుత పెంపకం అవసరమంటున్న నిపుణులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు చేపట్టాలి. యువత మంచి భవిష్యత్తు కోసం ప్రభుత్వం చట్టాల్లో కొన్ని మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందంటున్న మేధావులు అంటూ ఒక ప్రత్యేక కథనం సామాజిక బాధ్యత కోణంలో ఆదాబ్ హైదరాబాద్ ఇచ్చింది.